చూస్ కంట్రీ కంట్రీ ఇప్పుడే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి కానీ ఈసారి మాత్రం మీ అందరికీ ఇంకొక కొత్త విషయం చెప్తా జగన్ టూలో వైఎస్ఆర్సిపి టూలో చూస్తూ చూస్తూ ఒకటిన్నర సంవత్సరం అయిపోయింది కళ్ళు మూసుకొని కళ్ళు తెరిసేసరికి ఆ మిగతా మూడేళ్ళు కూడా అయిపోతాయి ఆ మూడేళ్ళు అయిపోయిన తర్వాత వచ్చేది మాత్రం ఈసారి ఖచ్చితంగా మన ప్రభుత్వమే వస్తుంది ఎందుకనంటే ఇంతగా మోసాలు చేసిన పరిస్థితి ఇంతగా అబద్ధాలు చెప్పిన పరిస్థితి బహుశా ఏ రాష్ట ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ కూడా మనం చూసి ఉంటాం చివరికి లాయర్లకు కూడా మోసం చేసిన పరిస్థితులు కూడా మనం చూస్తూనే ఉన్నాం సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లు అనేటివి గాలికి ఎగిరిపోయినాయి ఇంతకుముందు మన ప్రభుత్వ హయాంలో ఉన్న ప్రతి పథకం కూడా అన్ని రద్దయిపోయినాయి వీళ్ళు చెప్పిన హామీలన్నీ కూడా మోసంగా మిగిలిపోయిన పరిస్థితుల మధ్య ఒకవైపున అన్ని అబద్ధాలు మోసాలుగా కనిపిస్తూ ఉన్న పరిస్థితులు మరో ఒకవైపున ఉంటే మరోవైపున వ్యవస్థలన్నీ కూడా పూర్తిగా దిగజారిపోయిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి చదువుల రంగం తీసుకున్న పేదవాడి ఆరోగ్యానికి సంబంధించిన రంగం తీసుకున్న వ్యవసాయ రంగం తీసుకున్న లా అండ్ ఆర్డర్ తీసుకున్న గవర్నెన్స్లో ట్రాన్స్పరెన్సీ తీసుకున్న ఏ రంగాన్ని తీసుకున్నా కూడా అన్ని రకాలుగా తిరోగమనమే కనిపిస్తుంది తప్ప ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఎక్కడా కూడా పురోగతి అభివృద్ధి అనేది ఎక్కడా కనిపించని పరిస్థితి మరోవైపున విచ్చలు విడి కరప్షన్ ఎక్కడ చూసినా కానీ కరప్షన్ అనేది మామూలుగా లేని పరిస్థితిలో ఈరోజు చూస్తూ ఉన్నాం ఎక్కడ నిలబడినా ఏ గ్రామానికి వెళ్ళినా కూడా గ్రామంలో పక్కనే బెల్ట్ షాప్ కనిపిస్తుంది విచ్చలవిడిగా బెల్ట్ షాపులు కళ్ళ ముందునే ఎంఆర్పి రేట్ కన్నా ఎక్కువ రేటు అమ్ముతూ ఉన్నారు డైరెక్ట్గా ఎంఆర్పి రేటు కన్నా ఎక్కువ అమ్ముతూ ఉన్న బెల్ట్ షాపులు ఎవరు అనేది ఆక్షన్లు పాడుతూ ఉన్నారు ఆక్షన్లో రెండు లక్షలు మూడు లక్షలు నాలుగు లక్షలు పాడడానికి బెల్ట్ షాప్ ఇస్తూ ఉన్నారు ఆ బెల్ట్ షాప్ ఎంఆర్పి రేటు కన్నా ఎక్కువ రేటు కళ్ళ ముందరనే అమ్ముతూ ఉన్నారు అలా అమ్మించేది ఎవడు అని అంటే పోలీసులు దగ్గరుండి అమ్మిస్తూ ఉన్నారు ఇది కరప్షన్ అనేది కంటి కళ్ళ ముందనే కనిపిస్తూ ఉన్న కరప్షన్ ఎక్కడ చూసినా పర్మిట్ రూములు ఇల్లీగల్ పర్మిట్ రూములు కనిపిస్తూ ఉన్నాయి ఏ నియోజకవర్గం తీసుకున్నా కూడా ఇసుక అన్నది ఉచిత ఇసుక అంటున్నారు ఉచిత ఇసుక ఎవరికి ఇస్తూ ఉన్నాడు అనేది దేవుని కెరక కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉన్నది ఇసుకే మన ప్రభుత్వ హయాంలో కన్నా డబుల్ ద రేటుకి అమ్ముతూ ఉన్నారు మన ప్రభుత్వ హయాంలో అన్న అన్న కనీసము సంవత్సరానికి ఏడు వందల కోట్లు ఏడు వందల యాభై కోట్లు గవర్నమెంట్కి ఆదాయం వచ్చేది రాయల్టీ రూపేన ఇప్పుడు రాయల్టీ రాకపోగా ఇసుకేమో డబల్ రేటుకు అమ్ముతూ ఉన్నారు ఏ నియోజకవర్గం తీసుకున్నా కూడా పేకాట క్లబ్బులు దగ్గరుండి నడిపిస్తూ ఉన్నారు ఎమ్మెల్యేలు క్యాండిడేట్లు పోలీసులు దగ్గరుండి ఆ పేకాట క్లబ్బులకు ప్రొటెక్షన్ ఇస్తూ ఉన్నారు ప్రతి పేకాట క్లబ్ నుంచి నీకింత ఇంత నాకింత పంచుకుంటా ఉన్న కరెక్ట్ ఎన్ని కళ్ళ ముందే కనిపిస్తా ఉన్నా కరప్షన్ నేనేం వెరైటీ అని చెప్పడం కాంట్రాక్ట్లు ఇస్తే అమరావతి మామూలుగా నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందల రూపాయలు కడితే బ్రహ్మాండమైన హైదరాబాదు బెంగళూరు లాంటి ప్లేస్లో కూడా ఫైవ్ స్టార్ లాబీతో ఫ్లాట్లు నిర్మాణం నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందల రూపాయలు పెడితే బ్రహ్మాండంగా కడతారు కాస్ట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దాటదు అమరావతిలో కాస్ట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ పదివేలు పదివేలు తొమ్మిది వేలు కళ్ళ ముందరనే మొబలైజేషన్ అడ్వాన్స్ ఇంతకుముందు లేదు మొబలైజేషన్ అడ్వాన్స్ ఇప్పుడు మొబలైజేషన్ అడ్వాన్స్ ఇస్తున్నారు అంటే పన్ను చేయకమునిపోయి టెన్ పర్సెంట్ మొబలైజేషన్ అడ్వాన్స్ మొబిలైజేషన్ అడ్వాన్స్ టెన్ పర్సెంట్ ఇస్తున్నారు అందులో ఎనిమిది పర్సెంట్ తీసుకుంటా ఉన్నారు కళ్ళ ముందర కనిపిస్తూ ఉన్న కరప్షన్ ఇవన్నీ పీపీఏలు నాలుగు రూపాయల అరవై పైసలు మన హయాంలో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు మనం పీపీఏ చేస్తే నానా యాగి చేసినారు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు అనేది దేశ చరి రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగలే దేశ చరిత్రలో కూడా అతి తక్కువ ధరకు మనము రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే పీపీఏ చేసుకున్న పరిస్థితులు అలాంటిది వెన్నుదట్టి ప్రోత్సహించాల్సింది పోయి అప్పుడు కూడా మన మీద బుడద జరిగినారు తీరా వాళ్ళు వచ్చిన తర్వాత పరిస్థితి ఏంటంటే నాలుగు రూపాయల అరవై పైసలకు పిప్పి కళ్ళెదితే ఇవన్నీ నేను ఎక్కడా కూడా కంటి ముందర కనిపించే కరప్షన్ మాత్రమే చెప్తా ఉన్నా నియోజకవర్గంలో ఏ నియోజకవర్గం అన్నా తీసుకో ఆ నియోజకవర్గంలో మైనింగ్ జరగాలన్నా ఆ నియోజకవర్గంలో మట్టి గ్రావెల్ జరగాలన్నా ఆ నియోజకవర్గంలో ఎవరైనా పరిశ్రమ నడుపుకోవాలన్నా ఎవరైనా కూడా నడుపుకునే పరిస్థితి లేదు రావాలా ఎమ్మెల్యేతో మాట్లాడుకోవాలా ఎమ్మెల్యే కింద డబ్బియ్యాలా పోలీసులు దాని దగ్గర నుండి సహకరిస్తారు ఎమ్మెల్యే ఇంత తీసుకుంటాడు పైకి ఇంత పంపిస్తున్నాడు కళ్ళ ముందర కనిపిస్తూ ఉన్న కరప్షన్ ఏంటి వచ్చల విడిగా జరుగుతూ ఉన్నా ఇలాంటి నేపథ్యంలో ఇంత మంచి చేసిన మనకే ఈ పరిస్థితి ఉన్నప్పుడు మరి ఇన్ని అబద్ధాలు ఇన్ని మోసాలు చేసి ఇంత దారుణమైన పరిపాలన చేస్తూ ఉన్న వీళ్లకు పరిస్థితి రేపొద్దున దేవుడు ప్రజలు కంతే ఎక్కడ పడతారో నేను వేరే చెప్పాల్సిన పదగన్ టూలో మాత్రం ఖచ్చితంగా ఎవరైతే పార్టీ కోసం చేసినారో ఈసారి ప్రతి ఒక్కరిని కూడా మర్చిపోకూడదు డేటాబేస్ క్రియేట్ చేయండి అని చెప్తాను ఈ డేటాబేస్ ఆధారంగానే రేపు ప్రతి ఒక్కరికి కూడా గుర్తింపు అనేది ఉంటుందనేది ఈ సందర్భంగా ఖచ్చితంగా తెలియజేస్తాను టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి డ్రగ్స్ గంజా ఇలాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు డ్రగ్స్ విక్రయాలు దందాలు నిర్వహిస్తే వన్ టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి డ్రగ్స్ గంజాయిని నిర్మూలిద్దాం భవిష్యత్తును కాపాడదాం